లేకనే లేదు ఏలనా లేదనంగా, కాకనే కాదు ఎది ఏల కాదనంగా, రాకనే రాదు ఏల తారాదనంగా, లేక కాకలు రాకలు లీల గుణము, కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
లేకనే లేదు ఏలన లేదనంగా, కాకనే కాదు యది ఏల కాదనంగా, రాకనే రాదు ఏల తారాదనంగా, లేక కాకలు రాకలు లీల గుణము, కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై గురుదేవ. బాలరామ పండితుల స్వాముల వారి కేవలాత్మ శతకం ముప్పై నాలుగవ పద్యం. ఈ పద్యంలో గురుదేవులు చక్కని తీర్పు అందజేస్తున్నారు. లేకనే లేదు ఏలన లేదనంగా, అది లేకనే లేదు, ఉండి లేకపోవటం కాదు, లేక ఉండటం కాదు, అది లేకనే లేదది. ఏటి గత పద్యంలో తెలియజేసుకున్నటువంటి మాయ. మరలా ఏలను లేదనంగా మాయ లేదని మళ్ళీ అనటం ఎందుకు? అది లేకనే లేదు కదా. గొడ్రాలికి బిడ్డే లేదు, దాని మళ్ళీ ముచ్చటేంటి? అందుకే ఆ మాయ అనేది లేకనే లేదు, మరలా ఏలన లేదనంగా మాయ లేదు అని ప్రత్యేక మరి మాయ అని అంటూ మరలా లేదని అనటం ఎందుకు? మాయే కదా అది, మాయ అన్నప్పుడు లేనిదే కదా, మాయ లేదు అనటం ఎందుకు మరలా? కాకనే కాదు ఎది ఏల కాదనంగా, అది కాకనే కావటం లేదు, అది అది అయ్యేది కాదది, అయ్యేటటువంటి భ్రాంతి మాత్రమే. అలాంటి కాని దానిని అది కాదు అని అనటం ఎందుకు? మాయ కాదు అని అనటం ఎందుకు? కాదు కదా అది, ఎప్పుడు అయినది కాదు కదా అది. కాని దానిని అయిన దాని ఎట్లుగా భావన చెంది అది కాదు అని అనటం ఎందుకు? రాకనే రాదు ఏలత రాదనంగా, అది రాకనే రాదు. ఎందుకని? అది మాయ, వచ్చినట్లు భ్రమే కానీ అది రానిదే కదా అది. తాను రావటం లేదు, అది లేదు అనేటువంటిది మళ్ళా ఎందుకు తా రాదనంగా? లేక కాకలు రాకలు లీల గుణము, ఇది విషయం.
దాని గుణం అది, దాని విధానం అది, మాయ విధానం అది. లేకనే ఉన్నట్లుగా, కాకనే అయినట్లుగా, రాకనే వచ్చినట్లుగా, లేక లేకనే లేనట్లుగా, కాకనే కానట్లుగా, రాకనే రానట్లుగా ఇలా భ్రమలు చెందేటువంటి గుణం లీల గుణం. దాని యొక్క క్రియ అది, దాని చేష్టది. లేని చేష్ట, లేని చేష్టను అది లేదు అని దృఢం చేసుకోవాలనుకోవటం ఇంకా గొప్ప వింత చేష్ట. అది లేనిది లేనట్లుగా అనిపించట్లేదు, అలా కనిపించటము లేదది. నన్ను భ్రాంతి చెందిస్తూ ఉన్నది. కారణం, ఈ శబ్దస్పర్శ రూపరసగంధాదులు ఏవైతే ఉన్నావో వీటిని ఆసరా చేసుకుని బహుశాస్త్ర పాండిత్యములతో అది లేనిదని దృఢం కావాలి అనేటువంటి భావన అంటున్నామే కానీ అది లేనిదే కదా మరలా లేనిది అనటం ఏంటి? అది కానిదే కదా మరలా అది కానిది అనటం ఏంటి? అది రానిదే కదా, రాని దానిని అది లేదు అనేటువంటి ఈ కాదు, ఇలా కాదది అని మనకు దీనిలో మన యొక్క మేధ అంటే గురువు దగ్గర మనం అందుకున్నటువంటి కీలు ఏదైతే ఉన్నదో అది ప్రభవించాలి. అది ప్రభవించకపోతే ఈ గురి కుదరదు. గురి కుదిరింది అనుకో, నీకేమీ మిగలదు, మాయా లేదు, నేను లేను. నేను లేనప్పుడు నేనే కదా మాయా అనేటువంటి విషయం ఉన్నది ఈ పద్యంలో. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జయ గురు.